ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు అనకాపల్లికి వచ్చారు. హెలికాప్టర్లో వచ్చిన ఆయనకు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, హోంమంత్రి అనిత, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యేలు కొణతాల, పంచకర్ల, ఇతర అధికారులు స్వాగతం పలికారు. పోలవరం ఎడమ ప్రధాన కాలువ పరిశీలనకు వచ్చిన ముఖ్యమంత్రి అధికారులతో కూడా పలు అభివృద్ధి పథకాలపై సమీక్ష చేశారు.
హెలికా హెలికాప్టర్ ఇప్పుడు ఇలా ల్యాండ్ అయింది. సింగిల్ సింగిల్గా ఉండండి సార్, అందరూ మీట్ అవుతారు. సింగిల్గా ఉండండి ప్లీజ్. సార్ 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 ఒకరు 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 మేడం మేడం. ఒకసారి
ఫస్ట్ ఉంటే అందుకే వచ్చాను.
లైన్గా ఉండండి, అందరూ మీట్ అవుతుంది.
ఫస్ట్ టైం రావడం జీవనాడి సార్ రాష్ట్రానికి, మీరే మా హోప్ సార్.
లాస్ట్ లేదు సార్, బస్సు వాళ్ళు కూడా మీట్ అయిపోయి సెకండ్ లిస్ట్ ఆడన్నారు. మధు.
Vowel junior college NEET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు junior BiPC inter public exams లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం వంద గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో వెయ్యి లోపు రెండు ర్యాంకులు, రెండు వేల లోపు నాలుగు ర్యాంకులు, మూడు వేల లోపు ఆరు ర్యాంకులు, నాలుగు వేల లోపు ఏడు ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Vowel junior college, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.